శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో ఎస్సీ కాలనీలో గ్యాస్ సిలిండర్ పేలి ఇల్లు దగ్ధమైంది. అయితే ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఈ పేలుడు సంభవించడంతో పెను ప్రమాదం తప్పింది. పేలుడు ధాటికి ఇల్లు శకలాలు చాలా దూరం వరకు ఎగిరిపడ్డాయి. దీంతో స్థానికులు దగ్గరకు వెళ్లేందుకు భయపడ్డారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో ఎస్సీ కాలనీలో గ్యాస్ సిలిండర్ పేలి ఇల్లు దగ్ధమైంది. అయితే ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఈ పేలుడు సంభవించడంతో పెను ప్రమాదం తప్పింది. పేలుడు ధాటికి ఇల్లు శకలాలు చాలా దూరం వరకు ఎగిరిపడ్డాయి. దీంతో స్థానికులు దగ్గరకు వెళ్లేందుకు భయపడ్డారు.
ఏ నాన్న, ఏ పిల్లలు. అమ్మ, లేకు లేకు అమ్మ.